మీకు ఈ ఎలకలంటే భయమా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏమండి, కంబోడియాకి రాలేని యూట్యూబర్ లేడు. కానీ ఇటువంటి చిత్ర విచిత్రమైన కంటెంట్ ఎప్పుడైనా ఎవరన్నా చూపించారా? లేదు కదా. మన ఛానల్లోనే మనం ఇటువంటి చూపిస్తాము, అందుకే మనకి వ్యూలు రావట్లేదు. ఎందుకంటే మనం అవుట్ సైడ్ బాక్స్ వెళ్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ కావాలి, మీ లైక్లు కావాలి, మీ షేర్లు కావాలి. పదండి, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ మీరు చేయలేనట్లయితే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక ఊరు, ఆ ఊర్లో పెద్ద పెద్ద ఎలకలు. ఇటువంటి ఎలకలు కంబోడియాలో రెండు మిలియన్ మంది చచ్చిపోయారు. ఒక సివిల్ వార్ జరిగింది, ఒక బ్రూటల్ సివిల్ వార్. వీళ్ళ వాళ్ళు ఒకరితో ఒకరు చంపుకోవడం మొదలుపెట్టారు. అంతేకాకుండా పక్కన ఉన్న వియత్నాం వియత్నామీస్ వచ్చి కూడా ఈ వార్లో ఇన్వాల్వ్ అవ్వరు. ప్రతి సంవత్సరం రెండు వందల నుంచి మూడు వందల మంది చచ్చిపోతారు ఈ హిడెన్ ల్యాండ్ మైన్స్ మీద అడుగు పెట్టడం వల్ల. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళకి ఈ ల్యాండ్ మైన్ ఒక పెద్ద ప్రాబ్లంగా మారింది. అందుకే ప్రైవేట్ సంస్థలు ఇక్కడికి వచ్చి ఈ ఎలకలను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ల్యాండ్ మైన్స్ని బయటికి లాగుతున్నారు. టోటల్గా ఈ ల్యాండ్ మైన్స్ వల్ల పంతొమ్మిది వేల మంది చచ్చిపోయారు వార్ అయిపోయిన తర్వాత. ఈ కింద కనిపిస్తుంది కదా, ఇది ల్యాండ్ మైన్. ఇలా పెట్టేసి వాళ్ళు ఏం చేస్తారంటే దీని మీద మట్టి కప్పేసేస్తారు. ఎదరోడికి ఎవరికి కనిపించదు. మీద అడుగెట్టినా లేకపోతే బండి నడిపినా కూడా పేలిపోతుంది.
ఓకే అండి, ఫైనల్గా మనం ల్యాండ్ మైన్కి చేరుకున్నాము. ల్యాండ్ మైన్ అంటే ఒక రకమైన బాంబు. ఆ డీటెయిల్స్ కన్నీ నేను తర్వాత వెళ్తాను. కానీ ఈ ల్యాండ్ మైన్లో ఒక ఎలక ఉంది. ఈ ఎలక ఐదు వందల మంది జీవితాల్ని కాపాడింది. ఇది హీరో ర్యాట్ అంటారు ఇక్కడ. వీళ్ళ దగ్గర ఇక్కడ నాలుగు వందల ఎలకలు ఉన్నాయి. ఈ నాలుగు వందల ఎలకల పని బాంబుల్ని వెతకడం.
ఓకే అండి, ఎలకల్ని పట్టుకునే వాళ్ళు మన చేతులు బాగా కడుక్కోవాలంట. అంటే ఎలకల కంటే మనం దరిద్రంగా ఉంటాం అనమాట. అంటే ఎలకలు మనకంటే శుభ్రంగా ఉంటాయంట. అంటే దానికి రీజన్ ఉంది. దానికి రీజన్ ఏంటంటే ఒకవేళ మనం కానీ సన్ స్క్రీన్ రాసుకున్నట్లయితే వాళ్ళకి ఎలర్జీ వస్తుందంట. ఎలర్జీ వచ్చిందంటే గజ్జి వస్తుంది, గజ్జి వచ్చిందంటే ఏదేదో జబ్బులు వస్తాయి. పదండి. ఇదండి ఎలకలకి ఎలక, మహా ఎలక అనమాట. చూడండి ఎంత పెద్దదో. మొదటిసారి నా జీవితంలో ఎంత పెద్ద. Look at his tail.
ఈ ఎలకల్ని బిగ్ జాయింట్ ర్యాట్స్ అంటారు. వీటిని తంజానియా నుంచి తీసుకొచ్చారు, అంటే ఆఫ్రికా నుంచి. కానీ ఈ ఎలకలు మన ఎలకలు లాంటివి కాదు. పగలు టెన్ పర్సెంట్ మాత్రమే కళ్ళు కనిపిస్తాయి, రాత్రులు ఫుల్గా కళ్ళు కనిపిస్తాయి. అయితే కంబోడియాలో చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వీటిని వీళ్ళు విఐపి లాగా అంటే ఏసీ రూముల్లో పెడతారు. అంతేకాకుండా బయటికి కానీ తీసుకెళ్ళినట్లయితే ఈ ఎలకలకి చెవులకి, ముక్కుకి, వాళ్ళ బాడీకి సన్ స్క్రీన్ రాస్తారు. ఈ ఎలకలకి చిన్నప్పటి నుంచి ఒక స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారు. వాటిలో భాగం టీ అంటే స్మెల్లింగ్ చూడడం, అంటే వాటిని స్మెల్ చేయడం. టీ అంటే అంటే బాంబులో ఉన్న ఒక కెమికల్, అంటే పేలే పదార్థం.
సో ఈ ఎలక చూస్తున్నారు కదా, ఈ ఎలక రాజులకే రాజు, మహారాజు అనమాట. మామూలు ఎలక కాదు, పెద్ద పెద్ద పందికొక్కులు. కానీ ఈ పందికొక్కులు చాలా is very organic and very like healthy living person. He live eat good proper food. Banana రెండు బొగ్గల్లో పెట్టుకుని తినేస్తాడంట, అంత పెద్దది. Let's go.
ఈ ఎలకలు ప్రతిరోజు మూడు నుంచి నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తాయి. అయితే ఇది ఎలా బాంబుల్ని పట్టుకుంటుందంటే, అంటే టీఎన్టీని,
ఎలకకి తాడు కట్టి ఆ బాంబు ఉన్న ప్రదేశానికి వదులుతారు. ఆ ఎలుకకి బాంబు కానీ దొరికినట్లయితే నిలబడి చేతులు దులుపుకుంటుంది, లేదంటే ఆ బాంబు దగ్గర గొయ్యి తీయడం మొదలు పెడతారు. దాన్ని బట్టి మన ట్రైనర్స్కి తెలిసిపోతుంది ఇక్కడ బాంబు ఉందని. ఎలుకని తిరిగి రప్పించేసుకుని బాంబుని తీసేస్తారు.
ఈ ఎలకలకి ఇది టీఎన్టీ అని ఎలా తెలుసు? చిన్నప్పటి నుంచి వాటికి ఇచ్చిన ట్రైనింగ్. వీటిని ల్యాండ్ మైన్స్ అంటారు. అసలు ల్యాండ్ మైన్స్ అంటే ఏంటంటే మట్టిలో కప్పెట్టిన బాంబ్స్ అన్నమాట. అంటే మీరు చాలాసార్లు సినిమాలో చూసే ఉంటారు, పెద్ద పెద్ద ట్యాంకర్లు వాటి పైనుంచి వెళ్తాయి, పేలిపోతాయి. అదేనండి. దానికి ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి ఈ ట్యాంకర్ని బ్లాస్ట్ చేయడానికి, చిన్నగా ఉన్నాయి మనుషుల్ని పేల్చడానికి. అయితే ఈ ఎలకలు ఎందుకు పేలవు? ఎందుకు పేలవు అంటే ఎందుకంటే ఆ బాంబ్ మీద అట్లీస్ట్ వన్ కిలోగ్రామ్ ఉండాలంట. సినిమాల్లో ల్యాండ్ మైన్ల గురించి చూస్తాం, అది చాలా రాంగ్ థియరీ అనమాట. యాక్చువల్ థియరీ ఎలాగంటే మీరు అడుగు పెట్టినంటే బాంబు పేలిపోదు. మన బాలయ్య సినిమాలో కాదు, బాంబు విసిరేంటనే మన బాలయ్య గారు పట్టుకుంటారు, పట్టుకుని మళ్ళీ వేరే వాళ్ళ మీద విసిరితే అది పేలుతుంది. కానీ అసలు లైఫ్లో అటువంటివి జరగవు. బాంబు ఒకసారి ఇప్పేసి విసిరిన తర్వాత అది పేలిపోతుంది. సేమ్ అలాగే ఈ ల్యాండ్ మైన్స్ కూడా ఉన్నాయి. ఈ ల్యాండ్ మైన్స్ మీద అడుగు పెట్టిన పేలిపోద్ది. కానీ పేలకుండా ఉండాలంటే ఏదైనా వన్ కిలోగ్రామ్ నుంచి తక్కువ ఉండాలి. ఈ ఎలకలు ఇక్కడ ఉన్నంత వరకు వీళ్ళు వాటిని సంభోగన చేయనివ్వరు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ అది మ్యాచ్ అవుదంట. మరి ఏం మ్యాచ్ అవుతుందో నాకు అర్థం కాలేదు, కానీ మ్యాచ్ అవుదంట. ఎలకలు ఇక్కడ విఐపి లైఫ్లు బతుకుతున్నాయి. ఏసీ రూముల్లో ఉండడం, అంతేకాకుండా విఐపి ఫుడ్ తింటాయి, చాలా ఆర్గానిక్ ఫుడ్ తింటాయి. దాంట్లో ఏ కెమికల్ లేకుండా వీళ్ళు స్పెషల్గా వాళ్ళ ఫామ్లోని బాదంలు, అక్రోట్లు, కాజులు, అబ్బబ్బబ్బా దానికి ఒక పెద్ద లిస్ట్. ఈ ఎలకలు ఎంత ఎక్స్పర్ట్, ఎంత స్మార్ట్, ఎంత ఫాస్ట్ అంటే ముప్పై నిమిషాల్లో ఒక టెన్నిస్ కోర్ట్ అంత గ్రౌండ్ని వెరిఫై చేస్తుందంట. అదే ఒకవేళ మనం మెటల్ డిటెక్టర్తో కానీ స్కాన్ చేసినట్లయితే నాలుగు రోజులు పడుతుందంట. దానికి కారణం ఏంటంటే మెటల్ డిటెక్టర్ కొంచెం కొంచెం వాళ్ళు స్కాన్ చేసి ఎదరికి వెళ్తూ ఉంటారు. ఇవండి వీటిని మెటల్ డిటెక్టర్స్ అంటారు. అంటే ఎక్కడైనా బాంబు ఉన్నట్లయితే ఇటువంటి వాటితో డిటెక్ట్ చేస్తారు. ఫస్ట్ టైం అండి నా లైఫ్లో చూడడం. ముట్టేసుకుంటాను, ప్రతిదీ ముట్టుకోవడం నాకు అలవాటు. బాగున్నాయి. ఇండియాలో ప్రతి సంవత్సరం రెండు వందల మంది చచ్చిపోతారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ల్యాండ్ మైన్స్. వాటిలో ఎక్కువగా ఉన్న హైయెస్ట్ మెజారిటీ విక్టమ్స్ ఎవరంటే పిల్లలు. ఓవరాల్ కంబోడియాలో four to six million land mines ఉన్నాయంటండి. అంతేకాకుండా చాలా రకాలైన మిసైల్స్ కూడా దీంట్లో ఇంక్లూడెడ్. కానీ వాటిలో చాలా రకాలైన ల్యాండ్ మైన్స్ ఉంటాయి. కొన్ని పెద్ద ఎక్స్ప్లోజన్స్ చేస్తాయి, కొన్ని చిన్న ఎక్స్ప్లోజన్స్ చేస్తాయి. అయితే వియత్నామీస్ ఈ కంబోడియన్లో యూజ్ చేసిన ఈ చిన్న ఎక్స్ప్లోజన్ అంటే దానివల్ల ఏమవుతుందంటే మనుషులు దాని మీద అడుగు పెట్టిన వెంటనే అది పేలుతుంది, కానీ పెద్దగా పేలదు. పెద్దగా పేలకపోవడం వల్ల మనుషులు చచ్చిపోరు, ఓన్లీ బాడీ పార్ట్స్ ఎగిరిపోతాయి. ఈ కంబోడియాలో వాళ్ళు కావాలని ఇటువంటి బాంబులు పెట్టి, ఇవి చూడడానికి బొమ్మల్లా కనిపిస్తాయి కదా, కానీ కాదండి, నిజమైన బాంబ్స్. ఆ సివిల్ వార్ జరిగినప్పుడు వీళ్ళు చాలామంది ఫ్లైట్ల నుంచి ఎటువంటి బాంబుల్ని ఇసిరారు. కానీ నేల మీద పడినప్పుడు ఇవి పేలలేదు. ఆ పేలకపోవడం వల్ల అది ఏమైందంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాటికి అయ్యే పేలడం మొదలయ్యాయి.
అది కనిపిస్తుంది కదండి, అది ఒక మిసైల్ బాంబ్ అనమాట. అంటే పైనుంచి ఫ్లైట్ నుంచి వాళ్ళు పాడేశారు, కానీ పాడేసినా కూడా పేలలేదు. అఫ్ కోర్స్ దాని లోపల కెమికల్ ఏం లేదు, వాళ్ళు తీస్తారు, శాంపుల్గా పెట్టారనుకో. బాత్రూమ్లు అండి ఏదో అనుకుని వెళ్ళిపోతున్నాను నేను. చూడండి ఎంత పెద్ద పెద్దయ్యో, ఈ నేల మీద పడినా కానీ పేలలేదంట. కానీ అఫ్ కోర్స్ దీంట్లో నుంచి కూడా కెమికల్ తీస్తారు. ఎంత పెద్ద పెద్దయ్యో. GoPro is full, full, full. No, no, it's fine, it's fine.
Mm, mm.
గడ్డం గీకించుకోవడానికి వచ్చాను నేను, అంటే గీకించుకోవడానికి షేవింగ్ చేయించుకోవడానికి. కానీ అన్ఫార్చునేట్లీ ఆ సెలూన్ అతను లేడంట. చూద్దాం, కానీ ఎందుకంటే బాగుంది కదా చూడడానికి, సెటప్ గెటప్ అంతా భలే ఉందనేసి వచ్చాను. ఫ్యాంటా ఫ్యాంటా అయ్యా హలో. ఆడవాళ్ళు కూడా ఇక్కడ లుంగీలు కట్టుకుంటారండి.
Thank you. كلها عندها بسكويتة.
సెలూన్ అతను లేడు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే చిన్న స్నాక్ టైప్లో తీసుకుందాం. ఏం తిందాం అని ఆలోచిస్తున్నాను. వద్దండి బాబు, పొట్టలో నొప్పి వచ్చిందంటే మరి తీరిపోద్ది.
شوف ادخل شوف.
మీరు కానీ కంబోడియాకి వచ్చారంటే కంపల్సరీగా బైక్ తీసుకోండి. బైక్ కానీ తీసుకున్నట్లయితే వీధి వీధికి ఇల్లు ఎలా ఉంటుందో అలాగా రోడ్ రోడ్డుకి ఏరియా ఏరియాకి టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ చాలా అద్భుతంగా అమేజింగ్గా ఉంటాయి. టెంపుల్ టికెట్ ఎంత పడుతుందంటే మనకి ఇండియన్ కరెన్సీలో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. అందుకే లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి నేను హెల్మెట్ తీయట్లేదు.
I have problem.
కంబోడియాలో అరటి తొక్క ఎంత ఈజీగా అమ్ముతారో అలాగా క్రోకోడైల్ తొక్కలు అమ్ముతారు. అంటే తొక్కలు కాదు, తోళ్ళు అమ్ముతారు. మనం ఒక టైలరింగ్ షాప్ దగ్గర ఉన్నాం. ఈ టైలరింగ్ షాప్ ఇటువంటి అటువంటి టైలరింగ్ షాప్ కాదు, మీకు చూపిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ మొసలతో వీళ్ళు హ్యాండ్ బ్యాగులు చేస్తారు. ఇదండి చూడండి, పెద్ద మొసలి, చాలా మొసళ్ళు ఉన్నాయి. మీరు ఆర్డర్ ఇచ్చారంటే చాలు, మీకు ఎటువంటి మొసలు అంటే దాంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయన్నమాట. లేతగా ఉన్న మొసలు, లేదంటే పొడుసుగా ఉన్న మొసలు. ఇదిగో మొసలతో ఇలా హ్యాండ్ బ్యాగులు చేస్తున్నారు, బెల్ట్లు చేస్తున్నారు, షూలు చేస్తున్నారు, బూట్లు చేస్తున్నారు. ఆ ఎదరు చూసినట్లయితే దాన్ని పుర్రులు కూడా అమ్ముతున్నారు. మనుషులు చాలా విచిత్రమైన జీవులండి. జంతువులను చంపేసి దాని తోలుతోని తొక్కలతోని ఏదేదో చేసుకుంటారు. బోల్డ్ అండ్ స్కల్స్ ఉన్నాయి. దారుణం అండి, దారుణం. బ్యాగ్లు, బెల్ట్లు, ఏం కావాలంటే అయ్యి, బట్టలు కావాలంటే బట్టలు కూడా కుట్టేస్తారు దాని తోలుతోని. ఎందుకంటే బోల్డ్ అన్ని క్రొకడైల్స్ ఉంటాయి, అంటే క్రొకడైల్ మొసళ్ళు ఫాములు ఉంటాయి ఇక్కడ.